మనకు ఈ నల్లి ఉధృతి వెస్ట్రన్ త్రిప్స్ అంటాం కదా, ఎక్కువగా మిరప రైతులను ఇబ్బంది పెడుతుంది వెస్ట్రన్ త్రిప్స్.
అవును సార్, వెస్టర్న్ ట్రిప్స్.
దాన్ని నిర్మూలించడంలో మీరు ఎలా సక్సెస్ అయ్యారు?
ఇది మొదటి స్టెప్ సార్. ఇది
ఇది మొదటి స్టెప్. అక్కడ దాన్ని లేపట్టు అవి అది
ఓ, ఇదంతా మొదటి స్టెప్.
మొదటి స్టెప్. అవును సార్, బాగా
మొదటి స్టెప్.
దీని తర్వాత స్టెప్
వచ్చింది సార్. ఇది సెకండ్ స్టెప్ సార్.
ఇక్కడికి వెళ్ళి
ఇదంతా ఒకే మొక్కనా?
అవును సార్, ఒకటే ఒకటి కంప్లీట్ ఒకటే సార్, ఒకటే సార్ ఇదంతా.
ఇదంతా ఒకటే మొక్క, ఒకటే మొక్క,
ఓకే,
ఓకే,
ఒకటే మొక్క.
ఇది మొదటి స్టెప్, ఇది రెండో step.
Second step sir.
Okay, already పచ్చికాయలతో రెండో స్టెప్, మూడో స్టెప్, మూడో స్టెప్.
ఇప్పుడు వచ్చేది వచ్చి మూడో స్టెప్ కూడా అవుతుంది.
ఇది పూత, ఇది నాలుగో స్టెప్.
ఇంకా పూత కూడా రెగ్యులర్ ఉంది సార్. నాలుగు
అద్భుతంగానే ఉంది నిజంగా. మీరు ధైర్యంగా ఒక సంవత్సరం ఫెయిల్ అయ్యి కూడా రెండో సంవత్సరము మూడు ఎకరాల్లోకి ఇంత ధైర్యంగా వెళ్ళడానికి మీరు చేసిన గ్రౌండ్ వర్క్ ఏంటి?
హండ్రెడ్ పర్సెంట్ సార్. నేను రైతులకు సజెషన్ చేస్తాను సార్, దాని దీని ద్వారా ఒక ఆల్మోస్ట్ ఒక ట్వంటీ పర్సెంట్ మన మందుల్ని తగ్గించుకోవచ్చు.
ఓకే, రైతులకు మీరేమైనా మంచి కాంబినేషన్ని రికమెండ్ చేయగలరా సంతోష్ గారు?
హండ్రెడ్ పర్సెంట్ తగ్గించుకోవచ్చు, Hundred percent sir. ఇప్పుడు నల్లికి ఉన్ను ఈ బ్లాక్ త్రిప్స్కి హండ్రెడ్ పర్సెంట్ సార్. జంపు ఉన్ను తెల్లదోమ కొంచెం స్టార్టింగ్ నుంచి ఇప్పటిదాకా కొంచెం ఇబ్బంది పెడుతుంది ఎక్కువ, కొంచెం తెల్లదోమ.
ఓకే, మీతో
పోయినంత మాత్రాన దాన్ని విడిచిపెట్టేది లేదని విత్తనాలైనా ఫస్ట్ సెర్చ్ చేసినాం.
ఓకే,
ఎక్కడెక్కడ ఎవరి కంపెనీ వాళ్ళ విత్తనాలు ఉన్నాయో అక్కడ పోయి విజిట్ చేసి కొంచెం ఇంట్లో కొట్టంగానే కాలు కూడా బెనికి ఫ్రాక్చర్ అయినా కానీ వెనకకు రాకుండా.
మందులు వాడితే అంటే దానికి బలం కూడా కావాలి కదా సార్, అట్లా అందుకోసం అని గ్యాప్ ఇచ్చుకుంటూ సపరేట్గా మళ్ళీ ఒకసారి న్యూట్రియంట్ కూడా సపరేట్గా.
అవును. రైతు సోదరులందరికీ నమస్కారం అండి. మనము కరీంనగర్ జిల్లా చొప్పదండి మండలం మంగళపల్లి గ్రామంలో యువ రైతు సంతోష్తో, జిల్లాల సంతోష్ గారితో ఉన్నాము. వీరు దాదాపు ఒక ఎనిమిది ఎకరాల్లో వ్యవసాయం చేస్తున్నారు. విభిన్న రకాల పంటలతో ముందుకెళ్తున్నారు. ముఖ్యంగా ప్రస్తుత వాతావరణ పరిస్థితులలో ఎండుమిరప సాగు చేస్తున్న రైతులకి ఛాలెంజింగ్గా ఉన్న ఇలాంటి సందర్భంలో జిల్లాల సంతోష్ గారు మూడు ఎకరాల్లో ఎండుమిరప సాగు చేస్తూ మంచి దిగుబడి తీస్తున్నారు. వీరు సంతోష్ గారు ఎలాంటి విత్తనాన్ని ఎన్నుకున్నారు, ఎలాంటి సస్య సంరక్షణ చర్యలు పాటిస్తున్నారు, వారి మాటల్లో అడిగి తెలుసుకునే ప్రయత్నం చేద్దాము. సంతోష్ గారు నమస్కారం అండి.
నమస్కారం సార్.
సంతోష్ గారు, ఇప్పుడు మొత్తం మీరు ఎన్ని ఎకరాల్లో వ్యవసాయం చేస్తున్నారు, ఎలాంటి పంటలు సాగు చేస్తున్నారు?
దాదాపు నేను ఒక తొమ్మిది ఎకరాల్లో చేస్తున్నాను సార్ వ్యవసాయం.
ఓకే
నేను ఒక మూడు ఎకరాల్లో మిర్చి వేసాను సార్, ఒక మూడున్నర ఎకరాల్లో వాటర్ మిలన్ వేసాను, మిగతా రెండున్నర ఎకరాలు పొలం వేస్తాను సార్.
okay ఓకే ఓకే సో మీరు ఎండుమిరప ఎన్ని సంవత్సరాల నుంచి సాగు చేస్తున్నారు?
ఇప్పుడు అంటే గత రెండు సంవత్సరాల నుంచి చేస్తున్నాం సార్.
ఓకే ఓకే అంటే ఇప్పుడు గత రెండు సంవత్సరాల్లో ఈల్డింగ్ ఎలా వచ్చింది?
ఇప్పుడు
ప్రస్తుతము ఇలాంటి వాతావరణ పరిస్థితులలో అంటే వెస్ట్రన్ త్రిప్స్ ఎక్కువగా ఇబ్బంది పెడుతుంది, కొద్దిగా మిరప సాగు చేయడానికి క్లిష్టమైన వాతావరణ పరిస్థితులు ఉన్నాయి.
సార్
పోయిన సంవత్సరం మీకు దిగుబడి ఆశాజనకంగానే ఉందా?
పోయినా సార్ ఏం రాలేదు సార్. వాస్తవంగా విల్ట్ ప్రాబ్లం వచ్చి టోటల్ ఒక వన్ ఎకర్ వేస్తే మొత్తం కొలాప్స్ అయిపోయింది, టోటల్గా పోయింది.
ఓకే
అప్పుడు తర్వాత నేను కొన్ని విలేజ్లలో చూసిన, ఫీల్డ్ విజిట్ చేసి, అంటే నా సొంతంగా ఏది ఎంచుకోవాలని ఒక ఆలోచనతో కొంచెం టైం.
ఓకే సంతోష్ గారు, పోయిన సంవత్సరం మీరు ఒక ఎకరంలో మిరప సాగు చేసి విల్ట్ వచ్చి ఇబ్బంది పడ్డానన్నారు. మరి ఈ సంవత్సరం ధైర్యంగా మూడు ఎకరాల్లో సాగు చేస్తున్నారు కదా, అంటే ఎలాంటి గ్రౌండ్ వర్క్ చేశారు ఇంత ధైర్యంగా మూడు ఎకరాలు సాగు చేయడానికి?
అవును సార్, అవును సార్,
జనరల్గా ఒక ఏదైనా ఒక రైతు ఒక ఎకరంలో ఇబ్బంది పడితే నెక్స్ట్ ఇయర్ సామాన్యంగా పంట జోలికి వెళ్ళరు.
వెళ్ళారు.
అలాంటిది మీకు మీ సాంప్రదాయ పంట మిరప పంట కాదు.
కాదు,
జనరల్గా చొప్పదండి ప్రాంతంలో ఎక్కువగా వాటర్ మనకు వరి పొలాలు ఎక్కువగా, మొక్కజొన్న ఎక్కువగా, పత్తి ఎక్కువగా సాగు చేస్తుంటారు.
వరి పొలాలు ఎక్కువ, పత్తి ఎక్కువ ఉండదు.
మీరు ధైర్యంగా ఒక సంవత్సరం ఫెయిల్ అయ్యి కూడా రెండో సంవత్సరము మూడు ఎకరాల్లోకి ఇంత ధైర్యంగా వెళ్ళడానికి మీరు చేసిన గ్రౌండ్ వర్క్ ఏంటి?
నేను కొన్ని ప్రాంతాలలో చూసిన సార్, చూసి అంటే అందులో ఏది బాగుందో చూజ్ చేసుకొని ఇది పెట్టడం జరిగింది సార్.
ఓకే, సో విత్తనాలను ఎంపిక చేసుకోవడం దగ్గర నుంచి మొదలు పెడితే ఎలాంటి అంటే కొద్ది సీనియర్లను కలిశాను అని అంటారు, అనుభవం ఉన్న రైతులు కలిసి వాళ్ళ దగ్గర నుంచి అనుభవాలు తీసుకున్నారు.
అవును సార్, అనుభవం. దానికంటే ముందుగా అంటే సార్ నేను దుక్కిని చాలా బాగా ప్రిపేర్ చేసుకున్నాను సార్.
ఓకే, అంటే ఎట్లా ప్రిపేర్ చేశారండి?
జనుము, జీలుగు, పెసర ఈ మూడు కలికి దాన్ని రూట్ వేటర్ వేసేసిన సార్ దుక్కిలో.
ఇప్పుడు ఏ మాసంలో అలికారండి?
నేను జూన్లో సార్, జూన్లో
జూన్లో. ఓకే, ఎకరానికి ఎన్ని కేజీల జనుము జీలుగా పెసరు అలికారు?
ఈ మొత్తానికి మూడు ఎకరాలకు సార్ దాదాపు ఒక మూడు బస్తాలు పట్టింది సార్.
ఇరవై ఐదు కిలోల బస్తాలు, అంటే ఇంచుమించు డెబ్బై ఐదు కిలోలు.
ఇరవై ఐదు కిలోల బస్తాలు, డెబ్బై ఐదు కిలోలు
ఓకే, జనుము జీలుగా పెసర మూడు కూడా.
పెసర మూడు కలిగేసిన సార్.
సో మూడు అలికిన తర్వాత ఎన్ని రోజుల తర్వాత దీన్ని కల్టివేటర్ చేశారు?
ఒక ముప్పై ముప్పై ఐదు రోజులు వెయిట్ చేసిన సార్. అది పూత టైంకి వచ్చేసరికి తర్వాత రూట్ వేటర్ వేసేసిన.
ఓకే ఓకే, అంటే సాయిల్ని
అది వేసిన తర్వాత మన మనకు పదిహేను రోజులు గ్యాప్ ఇచ్చేసి విత్తనం పెట్టేసుకున్నాం.
ఓకే, అయితే మొదటిగా భూమిని సారవంతం చేసుకున్నారు.
చా అవును సార్,
ఓకే, ఫెర్టిలైజర్ అంటే డికంపోజ్ అవ్వడం కోసం అయినా కల్చర్స్ అయినా వాడారా?
వాడినా సార్ నేను. అంటే ట్రైకోడర్మా, సూడోమోనాస్ కూడా ఇందులో వాడిన. అది లేకుండా మన సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ ఉంటుంది, ఎస్ఎస్పి ఉంటుంది కదా సార్, అది కూడా చల్లిన సార్.
ఓకే, ఎకరానికి ఎన్ని కేజీలు సింగిల్ సూపర్ ఫాస్ఫేట్ వాడారు?
రెండు బస్తాలు వాడినా సార్, ఎకరానికి బస్తాలు వాడిన వంద కేజీలు.
ఎకరానికి రెండు బస్తాలు అంటే వంద కేజీలు, మూడు ఎకరాలకి మూడు వందల కిలోలు.
ఇది ఎందుకంటే మనం కొంచెం మురగడానికి బాగుంటుంది అని చెప్తే చేసేసిన సార్ అట్లా
ఓకే, అంటే మనకు ఏదైతే జల్ము జీలుగా పెసరను రోటోవేటర్ వేసిన తర్వాత అది మురగడం కోసం, అంటే సాయిలో మురగడం కోసం, కలిసిపోవడం కోసం
మురగడం కోసం అని మనం పెట్టే టైంకి అది రెడీ అయి ఉంటే కొంచెం బాగుంటుందని
ఎకరానికి వంద కేజీలు సింగిల్ సూపర్ ఫాస్ఫేట్, మూడు ఎకరాలకి మూడు వందల కేజీలు ఎస్ఎస్పి చల్లారు.
వేసేసిన సార్ మూడు. అవును సార్.
ఓకే, తర్వాత విత్తనాన్ని ఎలాంటి విత్తనాన్ని ఎన్నుకున్నారు? విత్తనంలో ఎలాంటి జాగ్రత్తలు తీసుకున్నారు?
విత్తనంలో అంటే సార్ నేను అంతకుముందు వేసినప్పుడు కొంచెం నేను అంటే నేను తెలుసుకున్న వరకైతే కొంచెం జాగ్రత్తగా ఎంపిక చేసుకోవాలని చూసి కొంచెం ఈ విల్ట్ కానీ త్రిప్స్ కానీ అన్నీ తట్టుకొని బాగుండడానికి నాలుగైదు ఫీల్డ్ విజిట్ చేసిన సార్.
ఓకే,
అందులో చూసి ఈ రకాన్ని నేను ఎంచుకున్నా సార్.
ఏంటంటే ఇది ఏ కంపెనీ వాళ్ళది, ఎలాంటి వెరైటీ ఇది?
ఇది రవి హైబ్రిడ్ సీడ్ సార్, మన వసుంధర డబల్ ఫైవ్ సెవెన్ ఇది.
ఓకే, ఎట్లా ఉందండి? అంటే మరియు ఈ విత్తనాన్ని ఎకరానికి ఎన్ని ప్యాకెట్స్ తీసుకున్నారు, ఎన్ని గ్రాముల విత్తనాలు తీసుకున్నారు?
నేను దాదాపుగా అంటే సార్ నాకు ఒక ముప్పై ప్యాకెట్లు పట్టలేదు సార్ మొత్తం మూడు ఎకరాలకు.
ఓకే, సొంత నారు మీ సొంతంగానే పెంచుకున్నారా లేదంటే?
లేదు సార్, నేను కరీంనగర్లో నర్సరీలో వచ్చేసిన.
ఓకే, ఎన్ని ఎన్ని రోజుల నారు నాటుకోవడం ప్రధాన పొలంలో జరిగింది?
నేను ప్రధాన పొలంలో వచ్చేసి సార్ నేను ఫార్టీ ఫార్టీ డేస్కి తీసుకొచ్చి పెట్టేసిన sir, thirty five to forty days.
okay, నర్సరీలో. Okay, ఇప్పుడు విత్తనం నాటే ముందు సాయిల్ని ఎలా ప్రిపేర్ చేసుకున్నారు?
నేను అంటే సార్ మన ఏరీస్ వాళ్ళది మన కిట్ ఉన్నది సార్, ఆ కిట్ వాడిన సార్ ఫస్ట్.
ఓకే, ఏంటి ఆ కిట్టులో ఏముంటాయి సంతోష్ గారు?
సాయిల్ ఈ ఆగ్రోమిన్ సాయిల్, మెరీనోగోల్డ్ మన సీవీడ్ సంబంధించినవి అలాంటివి ఒకసారి వాడిన సార్.
ఓకే, ఎన్ని కేజీలు వాడారు ఎకరానికి? అది
దాదాపుగా సార్ అంటే అది ఒక కిట్ వస్తుంది సార్, అది ఒక ఆ కిట్ అంటే త్రీ ఎకర్స్ సంబంధించిన ఒక కిట్ బ్యాగ్ ఇస్తారు, డైరెక్ట్ అదే వాడేసాను సార్. ఇక
ఎంత ఖర్చు అయిందండి ఆ కిట్టుకి?
సుమారుగా ఒక ఆరు నుంచి ఏడు వేలు అయింది సార్.
ఓకే, మూడు ఎకరాలకు వచ్చింది.
మూడు ఎకరా మూడు ఎకరాలకు వచ్చేసి అన్ని పోషకాలు ఉన్నాయి.
సో కంప్లీట్గా దానిలో అన్ని పోషకాలు ఉంటాయి. దాంతోపాటు డిఏపి కానీ పొటాష్ కానీ ఏమైనా వేసారా?
అంటే వాస్తవంగా వేస్తే బాగుంది సార్, నేను కానీ వేయలేదు అప్పుడు.
ఓకే
ఎందుకంటే నేను కొంచెం జనుము లాంటిది అది అల్లుకున్నా కాబట్టి నాకు కొంచెం లఘు ఉందని అర్థమై బలం పక్కన పెట్టాను sir.
ఓకే, ఆల్రెడీ బలం ఉందనేసి డిఏపి లాంటివి పక్కన పెట్టారు. Okay, మీరు ఇప్పుడు నారు తీసుకొచ్చి ప్రధాన పొలంలో నాటుకునే ముందర అంటే పూర్తిగా నీటి పారుదలనండి లేదంటే drip?
Total drip system sir మాది.
మూడు ఎకరాలకు గాను.
మూడు ఎకరాలు టోటల్ డ్రిప్ సిస్టమ్.
ఇప్పుడు సాలుకు సాలుకు ఎంత డిస్టెన్స్ పెట్టారండి? మొక్కకి మొక్క నలభై ఇంచులు.
నలభై ఇంచులు సార్ ఇది సాలుకు సాలు. నలభై ఇంచులు
ఆయన నలభై ఇంచులు పెట్టినా కలిసిపోయింది.
కలిసిపోయింది, ఆల్మోస్ట్ కలిపి కలిసిపోయింది సార్ టోటల్గా.
ఓకే, తోట ఎక్కడ చూసినా కానీ కలుసుకొని పోయింది. మొక్కకి మొక్కకు ఎంత డిస్టెన్స్ ఇచ్చారు?
నేను అంటే ఒక టూ ఫీట్ అంతే సార్.
టూ ఫీట్ ఇచ్చారా?
టూ ఫీట్ ఇచ్చాను సార్.
మొక్కకి మొక్కకి రెండు ఫీట్లు, రోటూరు నలభై ఫీట్, నలభై ఇంచులు.
టూ నలభై ఇంచులు నలభై ఇంచులు.
ఓకే, మిరప సాగులో ప్రధాన సమస్య ఈ రసం పీల్చే పురుగులు.
అవును సార్.
మేజర్గా ఏంటంటే పై ముడత, కింది ముడత, వైరస్ రావడము, ఇలాంటి వాటిలో మీరు ఎలాంటి సస్య సంరక్షణ చర్యలు పాటించారు?
పై కింద మొత్తం
అంటే ఎన్ని రోజులకు ఒకసారి మందులు పిచికారీ చేయడం జరిగింది?
స్టార్టింగ్లో సార్ నాకంటే ఎక్కువ త్రిప్స్ అటాక్ అయింది సార్. ఎక్కువ yellow thrips yellow thrips ఎక్కువ అటాక్, తెల్లదోమ ఎల్లో త్రిప్స్ ఎక్కువ అటాక్ అయింది సార్.
okay
నేను దానికి అంటే త్రిప్స్కి నేను మామూలుగా ఈ బిఎస్ఎఫ్ వాళ్ళది ఎక్స్పోనస్ లాంటివి వాడినా సార్.
ఓకే,
ఈ తెల్లదోమకు మన ఎస్ఎల్ఆర్ ఫైవ్ టూ ఫైవ్ అలాంటివి వాడినా సార్.
వర్షాకాలంలో తెగుళ్ళ బారిన ఏమైనా పడిందా ఈ తోట?
వాస్తవంగా కొంచెం మొక్కులు ఆ టైంలో కొంచెం బాగా ఇబ్బంది పెట్టింది సార్.
ఓకే
అప్పుడే నేను ఎక్కువ మన గెలీలో వేసాను సార్.
ఓకే
రజ మన ఏరీస్ వాళ్ళది రజత్ హెచ్డి అది కూడా బాగా చాలా బాగా పనిచేసింది సార్. మన పోతే క్యాబ్రిటాప్ కూడా వాడినా సార్.
ఓకే
లేదు కానీ త్రిప్స్ ఎక్కువ అటాక్ అయింది. దానికి నేను చూసుకున్నా దానికి
ఓకే, మందులు ఎన్ని రోజులకు ఒకసారి పిచికారీ చేశారు?
దాదాపు నేను ఒక ఏడు రోజుల నుంచి పది రోజుల మధ్యలో ఒకసారి అట్లా చేసిన సార్.
అడుగు మందులు ఎన్ని రోజులకు ఒకసారి ఇచ్చారు? అంటే మనం పైపాటుగా ఎరువులు వేసారా లేదంటే డ్రిప్లో పంపించారా?
ఎరు నేను ఎక్కువ శాతం డ్రిప్లో ఇచ్చిన సార్, ఎక్కువ శాతం.
ఓకే, ఎన్ని అంటే మనకు మొదట మొదటి స్టేజ్లో అంటే ఫ్లవరింగ్ వరకు ఎలాంటి డ్రిప్ మందులు వదిలారు? ఫ్లవరింగ్ తర్వాత ఎలాంటి మందులు ఇచ్చారు?
ఫ్లవర్ నేను ట్వెల్వ్ సిక్స్టీ వన్ జీరో ఇచ్చింది సార్ స్టార్టింగ్లో.
ఓకే, ఎకరానికి ఎన్ని కేజీలు ఇచ్చారు?
తర్వాత ఎకరానికి అంటే స్టార్టింగ్లో ఒక మూడు కేజీల దాకా ఇచ్చింది సార్. అప్పుడు నేను దాదాపు వారానికి ఒకసారి అట్లా ఒక వారం తప్పించి ఒక వారం అట్లా ఇచ్చిన సార్ ఎకరానికి.
ఓకే, ఎన్ని రోజులకు ఒకసారి ఇచ్చారు? మూడు కేజీలు ఇచ్చారు ఎకరానికి. దాని ట్వెల్వ్ సిక్స్టీన్తో పాటు ఇంకేదైనా కాంబినేషన్లో ఇచ్చారా? ఓన్లీ ట్వెల్వ్ సిక్స్టీన్ న్యూట్రిషన్స్ అంటే ఫార్ములా ఫోర్ లాంటివా లేదంటే మెగ్నీషియం సల్ఫేట్ అంటే zinc, boron, iron, copper.
నేను న్యూట్రియన్స్ ఇచ్చిన సార్ మామూలుగా, న్యూట్రియన్స్ అలాంటివి ఇచ్చిన సార్. అలాంటివి zinc అలాంటివి ఇచ్చాను సార్.
ఓకే, అది ఎన్ని రోజులకు ఒకసారి ఇచ్చారు?
దాదాపు పదిహేను రోజులకు ఒకసారి ఇచ్చాను సార్.
ఓకే, తర్వాత ట్వెల్వ్ సిక్స్టీన్.
ఫార్ములా ఫోర్ నేను ఒక పదిహేను రోజులకు ఒకసారి అట్లా ఒక త్రీ టైమ్స్ కొట్టినా సార్.
ఓకే ఓకే, పైన పిచికారీ చేశారు.
పైన పిచికారీ చేస్తాను.
యాక్చువల్గా ఫార్ములా ఫోర్లో ఏంటంటే zinc, boron, iron, manganese, copper ఉండడం వల్ల మొక్క మంచిగా పక్క నుంచి బ్రాంచెస్ రావడం.
రిజల్ట్ కూడా చాలా బాగా అనిపించింది.
ఓకే, అంటే సంతోష్ గారు, రైతులకి సాధారణంగా ఎక్కువ దోమ మందులు, రసం పీల్చే మందులు కొడుతూ ఉంటారు కదా, తక్కువ వరకు ఇలాంటి పోషకాలు వాడుతుంటారు.
తక్కువ. అవును సార్.
సో తర్వాత మనం అది మళ్ళీ డిస్కస్ చేద్దాము. ఇప్పుడు అడుగు మందులు ట్వెల్వ్ సిక్స్టీన్ తర్వాత మళ్ళీ నెక్స్ట్ దఫా అంటే మనకు పూత వచ్చిన తర్వాత ఎలాంటి మందులు ఇచ్చారు?
టూ థౌజండ్ అప్పుడు థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ ఇచ్చింది సార్ అప్పుడు.
పూత కాత టైంలో thirteen zero forty five అది డోసెస్ ఎలా ఇచ్చారు?
thirteen zero five అది ఎకరానికి అంటే నేను ఒక ఫైవ్ టు ఎయిట్ మధ్యలో ఇచ్చిన సార్.
ఓకే,
అంటే కొంచెం కాయ పడి మంచి సైజులో ఉన్నప్పుడు
ఎన్ని కేజీలు ఇచ్చారండి ఇచ్చినప్పుడు ఎకరానికి?
ఎకరానికి ఒక ఆరు కేజీలకు ఇచ్చింది సార్. అప్పుడు నేను ఒక త్రీ టైమ్స్ ఇచ్చిన sir.
ఎన్నిసార్లు ఇచ్చారు సంతోష్ గారు? Three times డ్రిప్లో వదిలారు.
three times ఇచ్చిన డ్రిప్
అంతే. ఓకే, ఎకరానికి.
సార్ ఒక ఎకరం.
ఓకే, తర్వాత కాల్షియం నైట్రేట్ కానీ మెగ్నీషియం
కాల్షియం కూడా ఇచ్చాను సార్ నేను సపరేట్గా కాల్షియం కూడా ఇచ్చేసాను.
కాల్షియం నైట్రేట్ ఇచ్చారు. అది ఎన్ని కేజీలు ఇచ్చారు, ఎన్ని దఫాలుగా ఇచ్చారు
కాల్షియం నైట్రేట్ కాల్షియం ఒక టూ టైమ్స్ ఇచ్చిన సార్. ఆ టూ టైమ్స్ డ్రిప్ల ద్వారా ఇచ్చి మళ్ళీ ఒక టూ టైమ్స్ స్ప్రే చేసిన సార్.
కాల్షియం నైట్రేట్?
సపరేట్గా చేసిన.
ఓకే, డ్రిప్లో ఎన్ని కేజీలు ఇచ్చారండి
డ్రిప్లో దాదాపుగా నేను అది ఒక ఎనిమిది కేజీల దాకా ఇచ్చాను సార్ ఒక ఎకరానికి.
ఒక ఎకరానికి? ఎన్నిసార్లు ఇచ్చారు? రెండు సార్లు అన్నారు కదా.
ఒక రెండు సార్లు ఇచ్చిన సార్
ఓకే, అంటే ఎకరానికి ఒక పదహారు కేజీలు డ్రిప్లో ఇచ్చారు ఇప్పటి వరకు.
డ్రిప్లో ఇచ్చిన ఇప్పటివరకు.
ఓకే, పైన రెండు సార్లు పిచికారీ చేశారు.
పిచికారీ చేసిన సార్.
అయితే మీరు మేజర్గా మీరు ఇంత బాగా కాపేయడంలో ఏంటి అంటే ఎక్కువగా పోషకాల మీద ఆధారపడ్డారు ఇందాక.
అవును సార్.
తర్వాత ఈ పోషక మందులు ఎన్నిసార్లు పిచికారీ చేశారు, ఎలాంటి పోషకాలు పిచికారీ చేశారు పైపట్టుగా?
వాస్తవంగా చెప్పాలంటే సార్ నేను ఏ ఒక ఇన్సెక్టిసైడ్ కొట్టినా కూడా మళ్ళీ కొంచెం కష్టం అనుకోకుండా మళ్ళీ కొంచెం ఒక న్యూట్రియంట్ లాంటిది మళ్ళీ సపరేట్గా స్ప్రే చేసుకున్నా సార్. నాకు
సాధారణంగా రైతు సోదరులు ఇన్సెక్టిసైడ్స్ అంటే దోమ మందులు కొట్టేసిన తర్వాత మళ్ళీ దోమ మందులు కొడుతూ ఉంటారు.
సార్ దోమ మందు
కానీ మీరు ఇక్కడ స్మార్ట్గా బలం మందులు వాడారు కదా.
ఎంతసేపు అంటే చెట్టుకి దీనికి సంబంధించిన ఈ మందులు వాడితే అంటే దానికి బలం కూడా కావాలి కదా సార్.
అవును,
అట్లా అందుకోసం అని గ్యాప్ ఇచ్చుకుంటూ సపరేట్గా మళ్ళీ ఒకసారి న్యూట్రియంట్ కూడా సపరేట్గా ఒకసారి కొట్టుకుంటూ వెళ్ళినా.
ఓకే,
ఒకసారి ఇన్సెక్టిసైడ్ కొడితే ఒకసారి అట్లా మళ్ళీ ఒకసారి న్యూట్రియంట్ కొట్టుకుని తర్వాత మళ్ళీ ఒకసారి ఫంగిసైడ్ అట్లా వాడుకుంటూ పోయాను సార్.
ఒక మంచి స్కెడ్యూల్ ఫాలో అయ్యారు.
షూర్ అవును సార్.
స్కెడ్యూల్ ఫాలో అవ్వడం వల్ల మనకి ఇంత సక్సెస్ వచ్చింది అంటారు.
అవును సార్ తప్పకుండా
తర్వాత ఇంది ఎకరంలో మనకు ఎన్ని క్వింటాల దిగుబడి రావచ్చు?
సార్. దాదాపుగా ఒక థర్టీ వరకు రావచ్చు సార్ నా అంచనా ప్రకారం.
ముప్పై క్వింటాలు ఒక ఎకరంలో వాస్తవంగా వస్తుంది.
ముప్పై క్వింటాలు థర్టీ
ఇక్కడ క్రాప్ చూస్తే కనుక చిక్కడి క్రాపు. ఒక్క నిమిషం విజువల్స్, చెట్టు చెట్టు అంతా పడిపోయింది.
బాగుంది సార్. పడిపోయింది. అవును సార్
అవును, ఇక్కడ తెలుసు మనం మొక్క అంతా పడిపోయింది సేమ్.
పడిపోయింది. కొంచెం బరువుకు ఒరిగిపోయింది సార్ ఇది.
అవును అవును, ఇక్కడ చూడండి, ఇట్లా ఇట్లా తీసుకుని నేను తీస్తలే సంత మన. తర్వాత వెస్ట్రన్ త్రిప్స్ అంటాం కదా, ఎక్కువగా మిరప రైతుల్ని ఇబ్బంది పెడుతుంది వెస్ట్రన్ త్రిప్స్.
అవును సార్ వెస్టర్న్ ట్రిప్.
దాన్ని నిర్మూలించడంలో మీరు ఎలా సక్సెస్ అయ్యారు?
నేను అంటే ఒక ఎకరానికి మన ఎల్లో స్టిక్కీ స్టాప్స్ ఉంటాయి సార్, ఒక ఇరవై ఐదు చొప్పున అట్లా పెట్టింది సార్.
అవును, ఓకే,
అట్లా మూడు ఎకరాలకు సంబంధించి ఒక డెబ్బై దాకా పెట్టేసింది సార్. అది కాకుండా మన లైట్ అంటే మన సోలార్ లైట్ సార్, అవి
పర్లేదు పర్లేదు, చెప్పండి.
సోలార్ లైట్స్ కూడా ఒక మూడు ఎకరాలకు సంబంధించి ఒక మూడు వాడినా సార్ అవి Night light traps.
Okay, night light traps. Okay,
అది కూడా చాలా రిజల్ట్ చాలా బాగా వచ్చింది సార్.
ఇక్కడ చూస్తే మనకు కంప్లీట్గా వెస్ట్రన్ త్రిప్సే కనబడుతున్నాయి విజువల్స్లో చూస్తే.
అవును సార్. అవును.
ఓకే
నేను రైతులకు సజెషన్ చేస్తాను సార్, దాని దీని ద్వారా ఒక ఆల్మోస్ట్ ఒక ట్వంటీ పర్సెంట్ మన మందుల్ని తగ్గించుకోవచ్చు, హండ్రెడ్ పర్సెంట్ తగ్గించుకోవచ్చు ట్రాప్స్ ద్వారా.
ఓకే, నైట్ లైట్ ట్రాప్స్ ఉండడం వల్ల. ఓకే, తర్వాత స్మెల్ కూడా ఎక్కువనే వస్తుంది,
ఎక్కువ వస్తుంది. అది కొంచెం టైం అయిపోయి అది రెండు మూడు రోజులు ఎక్కువ అయిపోయింది, డీకైపోతుంది.
డికంపోజ్ అయిపోయినట్టు.
అవును సార్.
సో సంతోష్ గారు, తర్వాత మీరు ఇంత హీలింగ్ వచ్చింది కదా, మన ఊళ్ళో మిగతా రైతు సోదరులు కొద్దిగా నేను వస్తూ ఉంటే చూస్తున్నాను ఫీల్డ్స్, వాళ్ళకి ఎలా ఉంది, మన తోట ఎలా ఉంది?
అవును సార్. సార్
ఇప్పుడు మీరు కూడా ఒక రెండు విత్తనాలు పెట్టారన్నారు కదా?
అవును సార్, నేను అంటే Vasundhara double five seven Venky six two six eight పెట్టిన సార్. ఇది ఒక ఎకరన్నరలో పెడితే అది కూడా ఒక ఎకరన్నరలో పెట్టిన సార్ టోటల్గా.
ఓకే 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 సో ఏది మీకు బెటర్ అనిపిస్తుందండి?
నాకు వసుంధర డబల్ అది రెండు బాగానే ఉన్నాయి, అందులో పోల్చుకుంటే వసుంధర డబల్ ఫైవ్ సెవెన్ ఇంకా బాగా వచ్చింది సార్.
సూపర్. అంటే మనకి ఇప్పుడే ముప్పై ఐదు క్వింటల్ కొద్దిగా సాధారణంగా మీది రోడ్డు పక్కన పెట్టి కాబట్టి చాలా కంపెనీస్ వాళ్ళు విజిట్ చేస్తూ ఉంటారు, and nutritions companies వాళ్ళు కానీ ఫంగిసైడ్స్ కంపెనీ వాళ్ళ ఫీడ్బ్యాక్ ఎలా ఉందండి?
విజిట్ చేస్తూ ఉంటారు. అవును sir, న్యూట్ర
మిగతా రైతు సోదరులు ఏమంటున్నారు?
హండ్రెడ్ పర్సెంట్ సార్. ఎవరు చూసినా కూడా క్రాప్ మాత్రం చాలా బాగుంది, చాలా బాగా మెయింటైన్ చేసినామని చెప్పారు. కాకపోతే మనం కూడా అట్లా కష్ట కష్టపడ్డాం, అట్లా కష్టపడ్డాం.
మెయింటైన్ చేశారు, కష్టపడ్డారు. అవునవును.
అదే
అయితే ఈ వెస్ట్రన్ త్రిప్స్ కోసం ఏదైనా ఇప్పుడు కొద్దిమంది రైతులకు మీరేమైనా మంచి కాంబినేషన్ని రికమెండ్ చేయగలరా సంతోష్ గారు?
హండ్రెడ్ పర్సెంట్ సార్. ఇప్పుడు నల్లికి ఉన్ను ఈ బ్లాక్ త్రిప్స్కి హండ్రెడ్ పర్సెంట్ సార్ జంపు ఉన్ను టోల్ ఫెన్ ఫ్రైడ్ కొట్టుకుంటే రిజల్ట్ హండ్రెడ్ పర్సెంట్ బాగుంటుంది సార్.
జెమ్
రోగరును థైమితా exam thirty five percent E C అది కూడా వాడినా సార్. కొంచెం ఆ చిన్న తక్కువ ధరలో కానీ హండ్రెడ్ పర్సెంట్ ఎక్కువ రిజల్ట్ ఉంది సార్.
ఓకే, చిన్న మందు తక్కువ ధరలో.
అది
డోసు కూడా ఒకసారి చెప్పండి.
డోస్ వచ్చేసి సార్ నేను ఒక టూ ఫిఫ్టీ ఎంఎల్ పర్ ఎకర్కి వాడినా సార్ రోగర్ మన ఎఫ్ఎంసి వాళ్ళది.
ఓకే,
థైమితా ఎగ్జామ్స్ అది కూడా అంతే sir, two fifty M L liquid ఒక వన్ ఏకర్కి.
two fifty M L liquid.
ఎక్కువగా అంటే మన బిఎస్ఎఫ్ కంపెనీ వాళ్ళది ఎక్స్పోనస్ కూడా నాకు చాలా బాగా పనిచేసింది సార్.
ఓకే
అది కాకుండా అంటే నేను తెల్లదోమకి ఎక్కువగా మన సెఫినా లాంటివి లేదా హర్క్లెస్ లాంటివి లేదంటే మన ఎస్ఎల్ఆర్ ఫైవ్ టు ఫైవ్ ఇలా ఒక మార్చి మార్చి ఒక నాలుగు అట్లా కాంబినేషన్స్ కొట్టిన సార్ రెగ్యులర్గా.
okay ఓకే
తెల్లదోమ కొంచెం స్టార్టింగ్ నుంచి ఇప్పటిదాకా కొంచెం ఇబ్బంది పెడుతుంది ఎక్కువ కొంచెం తెల్లదోమ ప్రతి ఇబ్బంది.
okay. మీ తోటలే కాదు, ప్రతి మిరప తోట రైతుకి ఇబ్బంది తెల్లదోమతో.
అవును సార్,
దానికోసం ఇందాక మీరు చెప్పినట్టు ఈ వెస్ట్కి ప్యాడ్స్ ఒకటి, S L R five two five, S Hercules.
sticky pads దా దాంతో కూడా కొంచెం కంట్రోల్ అయినా Sir.
అవును.
లైటింగ్ ట్రాప్స్ కూడా
ఓకే. నా ఇప్పుడు ఈ తోటలో ఎక్కువగా మీరే కష్టపడుతుంటారంటే మీ కుటుంబ సభ్యులు కూడా ఎవరైనా?
ఏ లేదు సార్, వాళ్ళ సహాయం లేదు నేను ఏం చేయలేను.
అమ్మనా
అమ్మ నాన్న కూడా హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళు వాళ్ళదే ఎక్కువ, అమ్మ నాన్న వాళ్ళు.
అమ్మ నాన్న వాళ్ళదే. ఓకే, ఎవరు నాన్నగారు కదా?
నాన్న సార్.
ఓకే సార్, ప్లీజ్ రండి. మీ పేరు సార్?
నా పేరు రవి.
రవి. నమస్కారం రవి గారు. ఓకే, ఎట్లా అండి మీరు మిరప తోట చాలా ఛాలెంజింగ్గా ఉన్న ఇలాంటి పరిస్థితులలో వెస్ట్రన్ త్రిప్స్ ఇబ్బంది పడుతూ ఉంటే అందరూ మిరప పండు మిరప సాగు చేయడమే భయంగా ఉంది అని వెనక్కి వెళ్తుంటే మీరు ధైర్యం చేసి మూడు ఎకరాలకు వెళ్ళారు. మీకు ఎట్లా అనిపిస్తుందండి?
నేను పోయిన సంవత్సరం ఒక ఎకరంన్నర ట్రై చేసిన.
ఓకే
ట్రై చేస్తే ఆ సీడ్ ఎంపిక లోపం వల్ల అది తట్టుకోలేదు, విల్ట్ వచ్చి పోయింది. పోయినంత మాత్రాన దాన్ని విడిచిపెట్టేది లేదని విత్తనాలైనా ఫస్ట్ సెర్చ్ చేసినాం.
ఓకే
ఎక్కడెక్కడ ఎవరి కంపెనీ వాళ్ళ విత్తనాలు ఉన్నాయో అక్కడ పోయి విజిట్ చేసి చూసి ఆ రైతు సలహాలు తీసుకొని ఆయన దగ్గర ఎట్లా పండిస్తున్నావు, ఎట్లా చేస్తున్నావు, ఎట్లా స్ప్రే చేస్తున్నావు, ఎట్లా మందులు ఇస్తున్నావు అనేది తెలుసుకొని అప్పుడు ఈ విత్తనాన్ని ఎంపిక చేసుకోవడం జరిగింది.
ఓకే.
మీకు పెట్టినందుకు ఎన్ని క్వింటాల దిగుబడి వచ్చేటట్టు ఉందండి? ఇప్పుడు మీరు మిగతా వాళ్ళు మిగతా తోట ఎట్లా ఉన్నాయి, మన తోట ఎట్లా ఉంది?
మనతోటి అంటే మన మెయింటెనెన్స్ మిగతా వాళ్ళు చేయలే.
ఓకే
మా కొడుకు అంతా దీని మీద పట్టింపుతోని మనం స్ప్రేయింగ్లా ఒక రెండు రకాలుగా, ఒకసారేమో దోమ త్రిప్స్కు, ఒకసారేమో బలానికి ఇట్లా కొట్టడం జరిగింది. మధ్యలో నాకు కొంచెం ఇంట్లో కొట్టంగానే కాలు కూడా బెనికి ఫ్రాక్చర్ అయినా కానీ వెనకకు రాకుండా తను పది స్ప్రేయింగ్ కొడుకు కూడా చేసిండు.
ఓకే మీరు స్ప్రే చేస్తున్నప్పుడు కాలుకి దెబ్బ తగిలి ప్యాచర్ అయింది,
కాలు అంటే రాయి వినా కాలు పడి వెయిట్ ఉన్నప్పుడు ఫ్రాక్చర్ అయింది, కింద పడడం జరగలే, స్లిప్ అంతే, స్లిప్ అయింది.
కింద పడడం జరిగింది, స్లిప్ అయింది. ఓకే ఓకే కాలు ప్యాచర్ అయ్యి కొద్దిగా రెస్ట్ తీసుకున్నారు.
అయినా కూడా వెనకకు రాకుండా.
ఓకే, అప్రిషియేట్. అసలు అంటే మంచి మంచి మేనేజ్మెంట్తో ఎంతైనా కొంత కష్టపడ్డందుకు ఆ ఫలితం అయితే ఇక్కడ దక్కింది. ఎకరానికి ఈ వాతావరణ పరిస్థితులలో రవి గారు ముప్పై క్వింటలు తీయడము ఇంపాసిబుల్.
ఇంకా అవును సార్.
నిజంగా మేము ఎన్నో తోటలు తిరిగాము, మీరు కూడా తిరిగే ఉంటారు. ఇక్కడ చుట్టుముట్టుగా కనపడ్డా కూడా చూస్తున్నాము. ముప్పై క్వింటాలు ఈరోజు సరాసరి చూడండి. ఇప్పుడు కాపు కూడా ఇక్కడ ఇక్కడ మనం ఒకసారి దగ్గర తీసుకురా.
అవునండి,
ఇది మొదటి స్టెప్ అంతే, చెప్పండి మీరే.
ఇక్కడ సార్ ఇది మొదటి స్టెప్ సార్. ఇది
ఇది మొదటి స్టెప్. అక్కడ దాన్ని లేపట్టు అది
ఓ, ఇదంతా మొదటి స్టెప్.
మొదటి స్టెప్. అవును సార్.
మొదటి స్టెప్.
బాగా వచ్చింది సార్.
దీని తర్వాత స్టెప్
ఇక్కడికి వెళ్ళి
ఇది సెకండ్ స్టెప్ సార్.
ఇదంతా ఒకే మొక్కనా?
అవును సార్, ఒకటే ఒకటి కంప్లీట్ ఒకటే సార్, ఒకటే సార్ ఇదంతా.
ఇదంతా ఒకటే మొక్క, ఒకటే మొక్క,
ఓకే,
ఓకే,
ఒకటే మొక్క,
ఇది మొదటి స్టెప్, ఇది రెండో step.
second step sir.
Okay, already పచ్చికాయలతో రెండో స్టెప్, మూడో స్టెప్, మూడో స్టెప్.
ఇప్పుడు వచ్చేది మంచిగా మూడో స్టెప్ కూడా అవుతుంది.
ఇది పూత, ఇది నాలుగో స్టెప్.
ఇంకా పూత కూడా రెగ్యులర్ ఉంది సార్. నాలుగు
అద్భుతంగానే ఉంది నిజంగా.
హండ్రెడ్ పర్సెంట్ సార్
ఒక్క మొక్కే, కేవలం ఒకటే మొక్క. విజువల్స్ కొంచెం దగ్గర తీసుకురండి. ఇది ఒకటే మొక్క,
ఒకటే మొక్క,
ఒకటే మొక్క సార్.
ఇక్కడ నుంచి తీసుకురండి. ఇదిగోండి, ఆల్రెడీ కాయ ఎండుతుంది కదా.
ఒకటే మొక్క.
అవును సార్.
ఓకే,
టైం కూడా అయింది సార్, ఇక స్టార్ట్ చేయాలి
వదిలేసేయండి. ఇది చూడండి, ఇది ఈ స్టెప్ వెళ్ళిపోయింది. మొదటి ఖాతా, ఇది రెండో ఖాతా, పచ్చికాయ మూడో ఖాతా. వావ్, నేను చూస్తున్న, నేను ఇంటర్వ్యూ చేసిన దానిలో సంతోష్ గారు ఫస్ట్ టైం ఈ ఫీల్డ్ ఇంత గొప్పగా చూడడం, ఈ ఈ వాతావరణ పరిస్థితులలో, ఇలాంటి క్లిష్ట పరిస్థితులలో నాలుగు స్టెప్పులు కాసింది.
సార్. బా అవును సార్.
ఓకే, గ్రేట్. ముప్పై క్వింటాలు కాదు, నేనైతే గట్టిగా చెప్పగలను, అంతకు మించే వస్తుంది.
అంటే మనం ఒక ముప్పై క్వింటల్ అయితే అంచనా అయితే హండ్రెడ్ పర్సెంట్ ఉంది సార్.
ఓకే, ప్రధాన పొలంలో మీరు విత్తనం నాటుకున్నారు సంతోష్ గారు?
నేను ఆగస్టు ఇరవై మూడు రోజు నాటిన సార్. ఇది ఆగస్టు ఆగస్టు ఇరవై మూడు రోజు ఇరవై రెండు.
ఇరవై మూడు ఆగస్టు ఇరవై మూడు నాటారు. ఇప్పుడు జనవరి ఇరవై రెండు ఇరవై మూడులో ఉన్నాము.
అవును సార్, పచ్చాను.
ఇప్పటికీ తోట పచ్చగా ఉంది, కొంచెం పై ముడత వస్తున్నట్టు ఉంది.
అవును సార్. అయితే ఇది అంటే ఈ పై ముహూర్త కారణం ఏంటంటే సార్, ఇది కొంచెం తెంపడానికి రెడీ ఉంది కదా, అందుకోసం అని మేము కొంచెం ఆగినాం సార్. ఏమైనా స్ప్రేయింగ్ చేస్తే కాయకి ఏమైనా ఇబ్బంది అవుతుంది అన్న ఉద్దేశంతో కొంచెం అట్లా టైం తీసుకుందామని.
ఓకే, తెంపండి, కాయ కూడా తొందరగా తెంపండి, పాడవకుండా.
అవును సార్,
అంత ఆల్మోస్ట్ ఆల్రెడీ తోట మీదనే డ్రై అవుతుంది.
డ్రై అవుతుంది.
ఇక్కడ కాయ చూస్తే కనుక
అయితే మనకు ఇంకా వేరే కొన్ని పనుల వల్ల కొంచెం లేట్ అయిపోయింది.
లేట్ అయింది.
తెంపి తెంపిస్తాను సార్ హండ్రెడ్ పర్సెంట్.
ఓకే, ఇప్పుడు కొన్ని పోషకాల్లో కొన్ని మెలకువలు చెప్పండి.
మన మనము ఇలా ఇంత గ్రీనిష్గా ఉండాలి అంటే, లేదంటే కాయ మంచి సైజు కూడా ఉంది.
మన
అంటే మీకు ఎట్లా ఉంది సైజ్ ఏమనిపిస్తుంది ఇప్పుడు?
సైజ్ అవును సార్. సార్
కింది
కాయ సైజు కూడా బాగా వచ్చింది సార్. అంటే నేను ఎక్కువగా మన ఫార్ములా ఫోర్ లాంటివి, ఫార్ములా సిక్స్, ఈ జినేత్ర మన జింక్ సంబంధించి ఇలాంటివి ఎక్కువ నేను వాడినా సార్.
ఇప్పుడు పై స్టెప్ వరకు కూడా same size.
Same size sir. అవును సార్.
ఒక్క నిమిషం, ఇక్కడ పై
నేను స్టార్టింగ్ ఒక ఫోర్ మంత్స్ దాకా సార్, అంటే ఒక పదిహేను రోజులకు ఒకసారి ఖచ్చితంగా ఈ ఫార్ములా ఫోర్, ఫార్ములా సిక్స్ ఒక పదిహేను రోజులకు ఒకసారి అట్లా ఖచ్చితంగా స్ప్రే చేసిన సార్ నేను.
ఓకే, పోషకాలు
పోషకాలు మధ్య మధ్యలో ఒకసారి నీమ్ ఆయిల్ కూడా ఒక అట్లా మంత్లీ ఒక వన్ టైం అట్లా సింగిల్గా స్ప్రే చేసిన సార్. నీమ్ ఆయిల్ సింగిల్గా స్ప్రే చేసిన.
నీమాయిలే సింగిల్గా స్ప్రే చేశారు. ఓకే, చూడొచ్చు కాయ కూడా మంచి సైజు ఉంది. ఇలాంటి పై స్టెప్ కూడా కొద్దిగా విజువల్ తీసుకొస్తే కనుక, దగ్గరికి తీసుకొస్తే కనుక ఇప్పటికీ మనకు కాయ థర్డ్ స్టెప్, మూడో స్టెప్ కూడా ఓకే.
ఇది థర్డ్ స్టెప్ సార్. ఇది థర్డ్ స్టెప్ అవును సార్, బాగా వచ్చింది.
ఇది ఈ విత్తనం పైన మీ ఒపీనియన్ ఏంటి?
ఇప్పుడు రవి హైబ్రిడ్ సీడ్స్ వాళ్ళది ఫైవ్ అది Vasundhara double five seven hundred percent పెట్టుకోవచ్చు సార్ రైతులు.
ఓకే, సో ఈ ఇది ఖాతా చూస్తేనే అర్థమవుతుంది.
అర్థం ఇలాంటి ప్రతికూల అంటే ఇలాంటి వాతావరణంలో కూడా ఇంత బాగా వచ్చిందంటే ఇంకా మంచి వాతావరణం ఉంటే ఇంకా హీల్డ్ ఇంకా బాగుండేది సార్.
గ్రేట్,
అది హండ్రెడ్ పర్సెంట్ మచ్చ ఎక్కడ కూడా లేదు సార్.
ఎక్కువ ఉండేది. ఓకే
కంప్లీట్గా ఒక్క కాయ కూడా ఏడ చూసినా కూడా కాయ మచ్చ లేదు. మళ్ళీ కాయ సైజు కూడా చాలా బాగుంది సార్. లోపల గింజలు లోపల గింజలు కూడా చాలా బాగా వచ్చినాయి. వెయిట్ కూడా ఉంది సార్ కాయ మంచిగా.
ఓకే, సంతోషం. ఇప్పటికీ మనకు ముప్పై క్వింటాలు అయితే దాదాపు ఇది మిరప రైతులు చూస్తే కనుక కడుపు నిండిపోద్ది. నక్షత్రాలు లాంటి మనం ఏమంటారంటే చింతకాయ గుత్తులు కాసినట్టు అంటారు, కాదు Vasundhara double five seven కాసినట్టుగా అనేది ఆ సామెతనే తీసేటట్టుగా కాసింది.
హండ్రెడ్ పర్సెంట్ సార్. కొంచెం bus double five seven సామ్ అవును సార్, హండ్రెడ్ పర్సెంట్.
ఫైనల్గా పోషకాలు కూడా పైపాటుగా ఎలాంటివి చేశారండి?
ఈ అగ్రోమిన్ మ్యాక్స్లు లేదంటే మన అగ్రిపో ప్లేస్ లాంటివి, ఈ మన ఇది ఏంటి సార్ మన డబుల్ వాడినా సార్.
Okay ఓకే
డబుల్ ఇది అది నాకు కంపెనీ నేమ్ ఐడియా లేదు, డబుల్ కూడా వాడినా సార్, బాగా అనిపించింది.
okay okay flower set అవ్వడం కోసం, పిందెగా పూతను పిందెగా మార్చుకోవడం కోసం.
ఫ్లవర్ సెట్టింగ్ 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 సార్ అవును సార్.
ఓకే, సైజు కోసం ఏదైనా వాడారండి? పూక ఎంత సైజు వచ్చింది కదా.
సార్ నేను డ్రిప్లో మాత్రం అంటే రెగ్యులర్గా డ్రిప్లో నాకు డ్రిప్ మందుల ద్వారా కూడా చాలా రిజల్ట్ బాగున్నట్టు అనిపిస్తుంది. థర్టీన్ జీరో ఫార్టీ ఫైవ్ లాంటి, ట్వెల్వ్ సిక్స్టీ వన్ జీరో, ఈ fifty two thirty four, calcium calcium nitrate.
okay, So మూడు రోజులు ఎన్ని రోజులకు ఒకసారి వదులుతున్నారు వారంలో?
నేను అంటే ఒక ఎయిట్ టు టెన్ డేస్ మధ్యలో అట్లా ఒకసారి మార్చి మార్చి ఇచ్చుకుంటాను సార్.
మార్చి మార్చి. Okay okay,
మధ్య మధ్యలో మెగ్నీషియం సల్ఫేట్ కూడా సపరేట్గా ఇచ్చింది సార్, కొంచెం greenish కోసం అని.
great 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 great. So మీరు సీనియర్స్ సలహాలు తీసుకొని, తర్వాత మీరు అందరితో ఇంటరాక్ట్ అవుతూ అందరి దగ్గర నుంచి మంచి మంచి సజెషన్స్ తీసుకొని ఇంకా మంచి దిగుబడి తీయాలని మా సైడ్ నుంచి కూడా మేము కోరుకుంటున్నాము.
అంటే కొంచెం నరదృష్టి లాంటిది ఏమన్నా ఉంటే.
సాక్షాత్తు భగవంతుని తీసుకొచ్చి పెట్టారు తోటలో.
అవును సార్. అంటే మన పొలంలో కూడా అంటే ఒడ్ల చుట్టూ ఇలాంటి బంతి పూలు కూడా, బంతి చెట్లు కూడా పెట్టుకున్నాయి. ఎందుకంటే దీనివల్ల మనకి ట్రిప్స్ కానీ ఏదైనా ఉన్నా ఫస్ట్ దీనికి అటాక్ అవుతుంది, దాని తీవ్రత అనేది మనకు అర్థమవుతుంది అన్నట్టు. దాని ద్వారా మనం చైన్కి స్ప్రే చేసుకోవడం కూడా చాలా బాగుంటుందని ఇట్లా ఒడ్డు చుట్టూ పెట్టినాం సార్.
సార్ ఇది బాహుబలి వెంచర్ అంటారు సార్. ఇది ఇది వాస్తవంగా ఏంటంటే దీని ద్వారా మనం డ్రిప్ ద్వారా ఇచ్చే మందులు ఏదైనా కూడా మినిమం ఒక పది పదిహేను నిమిషాల్లో ఒక ఎకరానికి డ్రిప్ ద్వారా ఇచ్చే మందులు ఏదైనా కంప్లీట్గా ఇచ్చేయచ్చు సార్. తొందరగా కరిగి తొందరగా చెట్లకు కూడా తొందరగా వెళ్తుంది సార్ ఇది దీని ద్వారా.